యువత క్రీడా స్ఫూర్తిని నింపుకొని అన్ని రంగాల్లో రాణిస్తారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. macherla పట్టణంలోని ఎస్కేబీఆర్ కళాశాల గ్రౌండ్ నందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా శ్రీ భవనాసి పద్మావతి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభ వేడుకల్లో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జూలకంటి, యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ను ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. మానసిక ఉల్లాసానికి దోహదపడే క్రీడలను ప్రోత్సహిస్తున్న కమిటీ సభ్యులను వారు అభినందించారు. అనంతరం మైదానంలో బ్యాట్ పట్టుకుని క్రికెట్ ఆడి ఉల్లాసంగా సేద తీరారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాడు కొద్దిగా
ఇంకా లెక్కలు చెప్పాల్సింది మళ్ళీ.
సుమారు ఇంత అయింది, ఇంత మిగిలింది చాలు.
ఓకే.
బయట నుంచి.
అయ్యా నాయనా,
ఓకే.
నా వెనకొద్దు, నాకు వెనకుండా వాళ్ళంటే భయం అవుతుంది. ఏ టీములు లేనట్టుంది ఈసారి. ఓకే.
तू इधर आ बा सामने का।
ఆగిద్ది ఆగిద్ది ఒకళ్ళే ఆగిద్ది, బాల్ ఆగిద్ది. నా వంగన్నా.
ఆ, నువ్వు కూడా ఉన్నావు ఆర్గనైజింగ్ టీంలో బుల్లన్న? ఓ, ఆడు ఇందాక క్రికెట్ ఆడిండుగా, ఇందాక కాదు. ఏందన్నా సిగ్గుపడతావు?